నమస్కారం. ఫ్రీడమ్ ఆయిల్ మరియు హైబిజ్ టీవీ సమర్పిస్తున్న hyderabad food awards August twenty ఫోర్త్న తాజ్ దెక్కన్లో జరగబోతుంది ఫైనల్స్. ఈరోజు మన మీడియా ద్వారా hyderabad లో ఉన్న రెస్టారెంట్స్ ఓనర్స్కు, ఫుడ్ వెండర్స్కు ఒక మెసేజ్ ఆ, చె- చెప్పడానికి ఈరోజు ఈ media conference, press conference organize చేయడం జరిగింది. అయితే హైబిజ్ టీవీ కొన్ని వినూత్నమైన కార్యక్రమాలతో చాలా పాపులర్ అయ్యారు. అంటే మీ టీ కాంపిటీషను ఎప్పుడు కని విని ఎరగని tea competition, ice cream competition, of course women leadership awards, media awards, అంటే ఇంకా వేరే కంపెనీకి ఏవి స్కోప్ ఇవ్వకుండా ప్రతి రంగంలో ఒక అవార్డ్స్ను ఇస్తూ, మిగతా ఎంటర్ప్రినర్స్ని ఒక మోటివేట్ చేస్తూ, తర్వాత ఆ రంగంలో అభివృద్ధి సాధించి ఆ రంగానికి గుర్తింపు ఇచ్చిన వాళ్ళను రికగ్నైజ్ చేస్తూ, తన hyderabad లో తన తోడు తన తోడిస్తూ ఆ ఈ విధంగా తన గుర్తింపు పొందుకున్నాడు. అయితే ఈసారి ఇది మూడోసారి మూడోసారి కార్యక్రమం. అయితే hyderabad ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. దాని అభివృద్ధితో పాటు వివిధ ఆ, ప్రాంతాలకు చెందిన వంటకాలు, అదే క్విజిన్స్ మనకు రెస్టారెంట్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం ఉన్న నివసిస్తున్న hyderabad ప్రజలు కూడా ఎక్కడెక్కడ ఏ రెస్టారెంట్స్ ఉన్నాయనేది కూడా తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. అఫ్ కోర్స్ ఈరోజు ఆ, ఈ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ తెలుసుకోవచ్చు, కానీ వర్చువల్గా ఒక జ్యూరీస్ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి, అంటే ఫుడ్ ఎక్స్పర్ట్స్, ఈ జ్యూరీస్ అందరు కూడా ఫుడ్ బ్లాగర్స్, తర్వాత షెఫ్స్ కావచ్చు, ఆ, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ రెస్టారెంట్స్ను వెరిఫై చేసి అవార్డ్స్ అనే కార్యక్రమాన్ని చే- ఇస్తున్నారు. ఇది చాలా ఉపయోగపడుతుంది రెస్టారెంట్స్ ఓనర్స్ కానీ మన ఈటర్స్ కానీ. ఆ, ఇటువంటి ఆ, కార్యక్రమాన్ని పాపులర్ చేయాల్సిన బాధ్యత మనందరిలో ఉంది. ఇటువంటి కార్యక్రమానికి మన ఫ్రీడమ్ ఆయిల్ స్పాన్సర్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా కూడా ఉంది. Thank you. Thank you.